అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ ఆల్గోరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. అలాగే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య విభేదాలు పీక్ స్టేజ్కి చేరుకున్నాయి, ఫైనల్ స్టేజ్కి వచ్చాయి అక్కడ విభేదాలు అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య. సో ఒక అనకాపల్లి జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా తెలుగుదేశం పార్టీ నేతల మధ్య విభేదాలు జరుగుతున్నాయి. సో ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కొంతమంది కీలక పదవులు పొందారు, కొంతమంది పదవులు పొందలేదు. నామినేట్ పదవులు కానీ ఇంకొకటి కానీ పొందారు. కొంతమంది అసలు వాళ్లకు పదవులు వస్తాయని ఆశించినప్పటికీ వాళ్ళకు పదవులు కూడా రాలేదు. అలాంటి వారు పదవులు వచ్చిన వారి మధ్య గొడవలు జరుగుతున్నాయి. కొందరు పదవులు వచ్చిన వారి దగ్గర అనుకూలంగా ఉన్నప్పటికీ కానీ లోపలేమో బాధ, లోపల బాధ ఉంటుంది. పదవులు వచ్చిన వారి దగ్గర అనుకూలంగానే ఉంటారు, వాళ్ళతో బాగా మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళతో బాగానే ఉంటారు. కాకపోతే వాళ్లకు లోపల అనేది బాధ అనేది ఉంటుందన్నమాట. సో అలాంటి వారి మధ్య, పదవులు వచ్చిన వారి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అలాగే మరి ముఖ్యంగా కొంతమంది టీడీపీ నేతలకు గౌరవం, మర్యాద, విలువ అనేది లేకుండా చేస్తున్నారంట. తెలుగుదేశం పార్టీలో ఉంటారు కదా, వాళ్ళకు కొంతమంది తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలకు పై స్థాయిలో ఉన్న లీడర్లు, కింద స్థాయిలో ఉన్న వాళ్లకు మర్యాద అనేది, విలువ అనేది లేకుండా చేస్తున్నారంట. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్లో చెప్పాను కదా, అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఘర్షణ వాతావరణాలు జరుగుతున్నాయి, పీక్ స్టేజ్కి వచ్చాయని. సో దీనికి ఇక్కడ ఇప్పుడు నేను చెప్పినటువన్నీ కూడా అనకాపల్లి జిల్లాలో జరుగుతున్నది. సో అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పిల్ల గోవింద సత్యనారాయణ గారు, ఆయన హోంమంత్రి వంగలపూడి అనితపై ఫైర్ అయ్యారు, ఆమెపై సీరియస్ అయ్యారు, ఆమెపై కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఆ వంగలపూడి అనిత గారు తెలుగుదేశం పార్టీ నేతలకు గౌరవం కానీ, మర్యాద కానీ, విలువ కానీ ఇవ్వడం లేదంట. వాళ్లకు అసలు వాళ్ళకి రెస్పెక్ట్ అనేది లేకుండా చేస్తుందంట ఈమె వంగలపూడి అనిత గారు. సో అందుకు ఆయన సీరియస్ కావడం జరిగింది ఆమెపై. అలాగే రీసెంట్గా అనకాపల్లి జిల్లాలో ఉత్సవాలు జరిగాయి. ఆ ఉత్సవాలకు సంబంధించి పాసులు కూడా ఇవ్వలేదంట వాళ్ళకు, పాసులు కూడా. సో ఇలా వాళ్ళని ఆవులే పట్టిస్తున్నారని, అవమానిస్తున్నారని, వాళ్లకు గౌరవం లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు. టీడీపీలో వాళ్ళు ఆందోళనలకు భయ దిగుతున్నారు. ఈ గొడవలు జరగడానికి కూడా ఇలాంటివే కారణాలు. సో అందుకు వాళ్ళు వంగలపూడి అనితపై సీరియస్ కావడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ వంగలపూడి అనితపై ఆయన సీరియస్ కావడం జరిగింది. అలాగే ఈ విషయాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాలపై చర్చించి దీనికి పూర్తి పరిష్కారాన్ని తీసుకొస్తామని అంటున్నారు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పిల్ల గోవింద సత్యనారాయణ గారు. సో అలాగే ఆయన దగ్గరనే ఈ వ్యవహారాలన్నిటికీ పరిష్కారం చేసుకుంటూ ఈ పంచాయతీని అక్కడనే తెచ్చుకుంటాము. సో ఏది ఏమైనప్పటికీ మాకు జరుగుతున్న అవమానాన్ని, అన్యాయాన్ని, అవలయలు అన్నిటిని కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇవన్నీ బయట పెట్టి మా సమస్యకు పరిష్కారాన్ని తీసుకొని మేము బాగా ఉంటామని ఉండడానికి మేము పెద్దలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర దీనికి పూర్తి పరిష్కారాన్ని తీసుకొచ్చేదానికి మేము చేసుకుంటామని ఆయన అంటున్నారు పిల్లి గోవింద సత్యనారాయణ గారు. సో అనకాపల్లి జిల్లాలోనే కాదు ఇది జరుగుతున్నది, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇట్లా తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఇలాంటి ఘర్షణ వాతావరణాలు జరుగుతున్నాయి. సో కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో కీలక పదవులు పొందిన నేతల మధ్య, కీలక పదవులు పొందని నేతల మధ్య ఇలాంటి ఘర్షణలు జరుగుతున్నాయి. సో అలాగే వంగలపూడి అనిత గారు నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు కూడా ఆమె విలువ ఇవ్వడం లేదంట. అలాగే వాళ్ళు ఎదురు వన్నా కానీ కారు ఆపి మరీ వాళ్ళతో మాట్లాడడం లేదంట, ఇలా ఆమె చేస్తుందంట. సో అలాగే పిల్ల గోవింద సత్యనారాయణ గారు ఏమంటున్నారంటే, ఆయన వీధి రాజకీయాలు నాకు చేయడం అలవాటు లేదు, కాకపోతే పరిస్థితులను బట్టి వీధి రాజకీయాలు చేయాల్సి వస్తుందని ఆయన అంటున్నారు. వీధి రాజకీయాలు చేయడం ఆయనకు ఇష్టమే లేదంట, కాకపోతే వీధి రాజకీయాలు చేసేలా పరిస్థితి అట్లా తయారైంది అనకాపల్లి జిల్లాలో, నేను అలా అందుకు చేస్తున్నానని ఆయన అంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ అనకాపల్లి జిల్లాలో టీడీపీ శ్రేణుల మధ్య అయితే గొడవ వాతావరణాలు అయితే జరుగుతున్నాయి. సో అలాగే పిల్ల గోవింద సత్యనారాయణ గారు హోంమంత్రి వంగలపూడి అనితపై సీరియస్ కావడం జరిగింది. ఆమెపై ఫైర్ అయ్యారు, ఆమెపై ఘాటైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో అయితే వీటిపై వంగలపూడి అనిత గారు ఎలా రియాక్ట్ అవుతారో, దీనిపైన ఆమె ఏం స్పందిస్తారో, ఏం మాట్లాడతారో తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.